Hi YouTube family, welcome to Sun YouTube channel. మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. అది ఏంటో డీటెయిల్గా తెలుసుకుందాం పదండి. మొదటిగా అయితే ఆఫ్ఘనిస్తాన్ పైన పాకిస్తాన్ అటాక్ చేయడం జరిగింది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన ఎందుకు అటాక్ చేసింది, దీనివల్ల ఎంతమంది మృతి చెందారు, దీని తర్వాత ఆఫ్ఘనిస్తాన్ ఎలా బదులు తీర్చుకుంటుంది, పాకిస్తాన్ వెనక ఎవరు ఉన్నారు, ఇదంతా ఎవరు నడిపిస్తున్నారు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలానే ఆఫ్ఘనిస్తాన్లో అటాక్ చేసినప్పుడు ఒక వీడియో అయితే బయటికి రావడం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా పాకిస్తాన్ అయితే ఆఫ్ఘనిస్తాన్ పైన అటాక్ చేయడం జరిగింది. ఇక్కడ మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. అది ఏంటంటే పాకిస్తాన్లో ఏ దేశమైనా కూడా తన గవర్నమెంట్ పరిపాలిస్తుంది. పాకిస్తాన్లో అలా జరగదు. పాకిస్తాన్లో తన ఆర్మీ కంట్రోల్ చేస్తుంది. దానివల్లే ఇలాంటి తప్పులు జరుగుతుంటాయి. ఇది నేను అన్న మాట కాదు, డైరెక్ట్గా ఇమ్రాన్ ఖాన్ గారే ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది పాకిస్తాన్ ఆర్మీ పైన. ఇప్పటి నుంచైనా పాకిస్తాన్ ఆర్మీ మారాలి అని అతనైతే ఒక ర్యాలీలో అయితే చెప్పడం జరిగింది. ఇలా పాకిస్తాన్ ఒక విషయం అని కాదు, ఏ విషయాల్లో అయినా కూడా ఇలానే చేస్తుంది. అందుకే పాకిస్తాన్ దగ్గర నుంచి ఏ డిసిషన్ రావాలన్నా కొంచెం లేట్గా వస్తుంది. ఆర్మీతో చర్చించిన తర్వాతే వాళ్ళు ఏ డిసిషన్స్ అయినా కూడా తీసుకుంటారు. దానివల్ల ఇలాంటి పనులు కూడా చేసింటారు. వాళ్ళైతే పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్ అయితే ఇలా వెల్లడించింది. ఎందుకు దాడి చేశారంటే పాకిస్తాన్లోకి ఉగ్రవాదులు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎంటర్ అవుతున్నారు. అక్కడ మా దేశాన్ని ఏమో చేయాలని అనుకుంటున్నారు. దానివల్లే మేము ఇలా ఎయిర్ స్ట్రైక్స్ నిర్వహించాల్సి వచ్చింది అని ప్రపంచానికైతే చెప్పడం జరిగింది పాకిస్తాన్ వాళ్ళు. అలానే దీంట్లో ఎంతమంది మృతి చెందారు అంటే మొత్తం నలభై ఆరు మంది మృతి చెందారు. అధిక శాతంలో ఆడవాళ్ళు, చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్నారు. అలానే ఇంకొకటి ఏం జరిగింది అంటే ఒకే ఫ్యామిలీ నుంచి పదహైదు మంది అయితే ఉన్నారు. దాంట్లో మొత్తం చిన్నపిల్లలు, పెద్దవాళ్ళే. ఇదంతా జరిగిన తర్వాత ఏ దేశమైనా స్పందించింది అంటే అది ఒక చైనా మాత్రమే. చైనాకి పాకిస్తాన్కి మంచి రిలేషన్స్ అయితే ఉన్నాయి. చైనా స్పందిస్తూ ఏం మాట్లాడుతుంది అంటే మా ఇంజనీర్స్ జాగ్రత్త అని అయితే చెప్పడం జరుగుతుంది. చైనా ఏదో చెప్తామని ఎక్స్పెక్ట్ చేసిండొచ్చు, కానీ ఎప్పుడైనా కూడా చైనా తన అవసరాన్ని బట్టి బిహేవ్ చేస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న ఇంజనీర్స్ కోసం ఇలా మాట్లాడుతుంది. రేపు పాకిస్తాన్తో ఏమైనా అవసరం ఉంది అంటే డబ్బులు ఇచ్చి అయినా కూడా తన పని చేసుకుంటుంది. ఇలా చైనా అయితే ప్రపంచ దేశాలని వాడుకుంటుంది. అలానే మీకు ఒక విషయం క్లారిటీ చేయాలి. అది ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ కూడా పాకిస్తాన్లో అటాక్ చేసింది. దాని తర్వాతే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన అటాక్ చేసింది.
ఏం ఎట్లా అటాక్ చేసింది అంటే, పాకిస్తాన్లో అటాక్ చేసిన తర్వాత పదహారు మంది మృతి చెందారు, ఎనిమిది మంది తీవ్రంగా గాయాల పాలయ్యారు. దాని తర్వాతే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన అటాక్ చేయడం జరిగింది. ఇది మీరుకి తెలుసుకోవాలి. అలానే ఇంకొక విషయం ఏం జరిగింది అంటే, ఇలా పాకిస్తాన్ అయినా ఆఫ్ఘనిస్తాన్ అయినా రెండు ఉగ్రవాద దేశాలే. ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అది ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్లో కూడా తాలిబాన్ల ప్రభుత్వం ఉంది. వాళ్ళు కూడా ఒక ఉగ్రవాద సంస్థే. ఇది ఆఫ్ఘనిస్తాన్లోకి ఎలా వచ్చిందని మనం డీటెయిల్గా తెలుసుకున్నట్లయితే, డొనాల్డ్ ట్రంప్ గారు ఓడిపోయిన తర్వాత, జో Biden గారు అమె అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత ఈ తాలిబాన్ల గ్రూప్ అయితే ఆక్రమించుకోవడం జరిగింది. అంటే ట్రంప్ గారు ఓడిపోయిన తర్వాత జో Biden గారు గెలిచిన తర్వాత ఏం సంబంధం ఉందని మీరు కనుక్కోవచ్చు. ఇక్కడే ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. అది ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ గారు అధికారంలో ఉండిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్కి అమెరికన్ మిలిటరీ మొత్తం చూసుకునేది. ఇక్కడ గస్తీ కాసేది ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా సోల్జర్స్. దీని తర్వాత వాళ్ళు ఏం డిసైడ్ చేసుకున్నారంటే, డొనాల్డ్ ట్రంప్ గారు ఓడిపోయిన తర్వాత జో Biden గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మా ఆర్మీ అక్కడ ఉండకూడదని వాళ్ళనైతే పంపించడం జరిగింది. దాని తర్వాతే ఈ గ్రూప్ అయితే ఆఫ్ఘనిస్తాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. అదే టీటీటీ అంటే తాలిబాన్ల గ్రూప్ లాంటిది. ఇలా తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. ఇలా తాలిబాన్ల గ్రూప్ అయితే ఆఫ్ఘనిస్తాన్లో రావడం జరిగింది. అమెరికన్స్ ఉండి పెట్టిన రాకెట్స్ని కూడా వాళ్ళు సొంతం చేసుకున్నారు. ఇలా ఆఫ్ఘనిస్తాన్ అయితే ఆ దానిలతో అయితే పాకిస్తాన్ పైన యుద్ధానికి దిగుతుంది. చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ మీ ద్వారా రావడం జరుగుతుంది. జై హింద్.